హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈశ్వర్ సార్ని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాం. మనకి అందుబాటులో ఎస్కేలో శ్రీధర్ ఉన్నాడు, తర్వాత రాము ఉన్నాడు. రాము సార్కి ఒకసారి కాల్ చేయాలి, ఇంటర్వ్యూ మనకి చేయడానికి ఉన్నాడు.
Hello sir.
చెప్పు రాము.
సార్, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చారు, ఇంట్లో ఉన్నారా సార్?
అవునా, సరే ఇంటి దగ్గర ఉన్నానండి.
ఓకే, రమ్మన్నారు సార్.
సార్ అందుబాటులో ఉన్నాడంటే ఇదే ఇల్లు చూడండి, ఇదే మనం లోపలికి వెళ్తున్నాం సార్ దగ్గరికి. Hi sir.
Hi మా, నమస్తే. హాయ్ హాయ్ రాము.
సో మనం ఇంటర్వ్యూ చేసే ఇల్లు ఇదే అనమాట. సార్ పైనుంచి వస్తున్నట్టు ఈయనే పర్సన్.
హాయ్.
సో జూనియర్ రామారావు లాగానే ఉన్నాడు కదా సార్ అయితే చూడడానికి కూడా.
నమస్తే మేడం, బాగున్నారు? Thank you.
చాలా అవుతున్నారు ఈ మధ్యలో, సో అందుకని నేను మీతో ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాను. సో ఫుల్ ఇంటర్వ్యూ చూడండి. హాయ్ హలో, నా పేరు Dasari kavitha. మీ అందరికి తెలిసిన విషయమే. ఈరోజు ఒక బ్లాగ్ తీస్తున్నాను అనమాట యూట్యూబ్లో. ఇది ఏంటంటే ఇది ఒక స్పెషల్ వీడియో అనమాట. స్పెషల్ అంటే ఏంటంటే నాకు ఈ అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఈ మధ్య కాలంలో యూట్యూబ్ షార్ట్లలో ఒక కొన్ని వీడియోలు ట్రెండ్ అవుతున్నాయి అనమాట. వరుసగా ఆయన ఈశ్వర్ అని ఆయనవే వస్తున్నాయి అనమాట. ఈ వ్యక్తి ఎవరు, ఎక్కడుంటారనే నాకు ఎస్కే యూనివర్సిటీలో రామన్ అబ్బాయి తెలిస్తే అబ్బాయిని అడిగితే ఎస్కే యూనివర్సిటీలో ఉంటారని చెప్పారు. సో కథ ఏంటి, ఎందుకు ఇలా ట్రెండ్ అవుతున్నారు, సోషల్ మీడియాలో ఆయన షార్ట్ ఫిలిమ్స్ కూడా చేస్తున్నారని విన్నా. అంటే ఈ టాలెంట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎంతమంది వర్క్ టీమ్స్ ఉన్నారు ఏంటని కనుక్కుందామని నేను ఇప్పుడు ఎస్కే యూనివర్సిటీకి రావడం జరిగింది. హలో నమస్తే సార్.
నమస్తే మేడం.
నమస్తే సార్. ఈ మధ్య నాకు ఎక్కువ యూట్యూబ్ షార్ట్లలో మీరే కనిపిస్తున్నారు, అంటే మీరు ట్రెండ్ అవుతున్నారు కాబట్టి మీరే కనిపిస్తున్నారు. ఒకసారి మీ బయో ఏంటి కనుక్కుందామని వచ్చాను. సో మీరు మీ బయో ఏంటి సార్, మీ పిల్లలు ఎంతమంది ఏంటి?
మేడం నా పేరు ఈశ్వర్, ఎస్కే యూనివర్సిటీలో జాబ్ చేస్తున్నా. నేను ఇక్కడే పుట్టి పెరిగినాను శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో. సో నాకు 2023లో నేను పిక్చర్ చేద్దామని ఒక థాట్ వచ్చింది. కాకపోతే ఎందుకంటే మనం ఎన్ని రోజులు బతికినా ఏదో ఒకటి చేయాలా, సాధించాలా సొసైటీకి అనే ఒక ఉద్దేశంతో గతంలో కూడా నేను ఎన్నోసార్లు యూనివర్సిటీలో ప్రెసిడెంట్గా, జనరల్ సెక్రటరీగా పనిచేశాను. అందుకోసం మనము ఒక ఏదన్నా కానీ పిక్చర్స్ కానీ ఇలా చేద్దామనే ఉద్దేశంతో సొసైటీకి మెసేజ్ చేద్దాం. ఇంతకు ముందు కూడా నేను కరోనా టైంలో కూడా చాలా మందికి అంటే భోజనాలు పెట్టడము, వాటర్, అవును అవును అవును, భోజనాలు పెట్టడము, వాటర్ బాటిల్ ఇవ్వడము, బిస్కెట్లు ఇవ్వడము.
అవును, బెగ్గర్స్ కి కూడా భోజనాలు పెట్టారని విన్నా
తర్వాత ఇప్పుడు కూడా ప్రజెంట్ ఎడని కనపడితే బెగ్గర్స్ కానివ్వండి, ఎవరికైనా నేను నా దగ్గర ఉన్న అమౌంట్ తీసుకొని పోయి వాళ్ళకి భోజనాలన్నీ పెడుతుంటాను. అందువల్ల నేను సొసైటీలో ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఈ షార్ట్ ఫిలిమ్స్ మొదలుపెట్టాను. 2023లో జూన్లో స్టార్ట్ చేశాను.
ఈ మధ్య కాలంలో.
ఎస్, అంటే 1 year back start చేశాను. తర్వాత బాగా హిట్ అయింది, ప్రజలు కూడా బాగా ఆహ్వానించారు. అందువల్ల నేను అది కంటిన్యూ చేశాను. ఇప్పుడు దాదాపు 30 సినిమాలు తీసింటా షార్ట్ ఫిలిమ్స్. దాన్ని కంటిన్యూ చేస్తూ 750 వరకు షార్ట్ వీడియో చేసింట, అంటే ఓన్ డైలాగ్స్. నేను పుట్టుకతో ఎన్టీఆర్ అభిమాని కాబట్టి ఆయనని ఆదర్శంగా తీసుకుని ఆ మహానుభావుడి యొక్క దాంతో నేను ముందుకు వెళ్తున్నాను.
అంటే మీ ఇన్స్పిరేషన్ ఎన్టీఆర్ గారు అంటారు.
ఎందుకంటే అవునండి, సీనియర్ ఎన్టీఆర్ ఆయన. ఎందుకంటే విశ్వవిఖ్యాత నందమూరి తారక రామారావు గారు, అందుకే కాబట్టి ఆయన్ని స్ఫూర్తితో నేను ముందుకు తీసుకెళ్తున్నా. నేను చిన్నప్పుడు కూడా ఆయన నాకు 7 సంవత్సరాలు ఉన్నప్పుడు నేను ఎన్టీఆర్ జిందాబాద్ అని నాకు 7 సంవత్సరాలు అప్పుడు గాజపు క్యాండిల్ కంటించుకొని ఇలా గీసుకున్నాను. ఇప్పుడు కూడా ఉంది, నేను చనిపోయే వరకు ఉంటుంది. ఆయనే నాకు మూలము, ఆయనే మా దేవుడు కూడా. ఎందుకంటే
ఫస్ట్ షార్ట్ ఫిలిం ఎందుకు తీయాలనిపిస్తుంది? ఫస్ట్ షార్ట్ ఫిలిం పేరేంటి?
ఫస్ట్ షార్ట్ ఫిలిం పేరు వచ్చి యువత నీ దారి ఎటు మేడం. అది చాలా బాగా క్లిక్ అయింది. అందువలన ప్రతి షార్ట్ ఫిలిము ఇలా కొత్త థాట్స్, నాకు కొన్ని లక్షల థాట్స్ వస్తుంటాయి. ఓన్ డైలాగ్స్, తర్వాత ఓన్ స్టోరీస్ నేనే ప్రొడ్యూస్ చేస్తాను, నేనే హీరోయిజం చేస్తా. అందువల్ల నేనే సొంతంగా తీసి చేయాలని ఇప్పుడు దాదాపు ఒక 20-30 సినిమాలు ఎక్కువ తీసింది షార్ట్ ఫిలిమ్స్. అందుకోసం ఇప్పుడు అది ఖాళీగా ఉండకూడదు యూట్యూబ్ అనే విషయంతో నేను సొంతంగా షార్ట్ వీడియోస్ ఎక్కువ చేయబడడం జరిగింది.
యువత అనే కాన్సెప్ట్ ఎందుకు తీసుకోవాల్సి అనిపించింది మీకు?
యువత అంటే ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో యువత ఎలా చెడిపోతున్నారని ఒక బయట బాగా చూశాను మేడం. ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ ఎలా ఉందంటే గంజాయికి అలవాటు పడు, తాగడానికి అలవాటు, మందు అంటే ఆల్కహాల్ తాగడము, అదేవిధంగా ఎట్లా అంటే వాళ్ళకి డ్రైవింగ్ చేసి చనిపోవడం జరిగింది. దాన్ని ఇలా కరెక్ట్ కాదు కదా అని ఒక మెసేజ్ ఇద్దామనే ఉద్దేశంతో నేను పబ్లిక్లో తీసుకురావాలని ఆ యొక్క యువత నీ దారి ఎటు అంటే చదువుకోండి, మీ తల్లిదండ్రులు కష్టపడుతున్నారు కదా, మీరు ఎందుకు ఇలా వేరే వ్యసనాలకు బానిస అవుతున్నారు, దయచేసి అవన్నీ మానుకొని మీ తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, ఇలా గంజాయికి బానిస అవుతూ అదేవిధంగా మీ యొక్క క్లాసెస్ కానీ లేకపోతే మీ యొక్క ఎడ్యుకేషన్ని పక్కన పెట్టి ఈరోజు మీరు ఇలా పెడుదావ పడుతున్నారనే ఉద్దేశంతో వాళ్ళని మంచి రూట్లో తీసుకురావడం వల్ల అలా ఒక సందేశం ఇవ్వడం జరిగింది.
ఎస్ ఎస్ ఎస్
అక్కడ నుంచి స్టార్ట్ చేశాను. ఇప్పుడు కూడా చాలా సక్సెస్ అవుతుంది ప్రతి పిక్చర్ కూడా. నిన్న రీసెంట్గా కూడా ఒక ఫిలిం రిలీజ్ చేశా, పేద విద్యార్థి అంటే ఒక పల్లెటూరు విద్యార్థి ఎలా కాలేజీకి వెళ్తే ఎలా రిసీవ్ చేసుకుంటారో, వాళ్ళు ఎలా మారుతాడు, ఎలా గొప్పోడైతేనాక.
అంటే ఇప్పుడు 2 డేస్ బ్యాక్ రిలీజ్ చేసింది అదే పేద విద్యార్థి.
పేద విద్యార్థి సార్ మా ఊరు కళ్యాణదుర్గం అని కొత్త ఒక కాన్సెప్ట్ ముందుకు తీసుకొచ్చి అది కూడా చాలా బాగా సక్సెస్ అయింది. ప్రతి షార్ట్ ఫిలిమ్స్ కూడా నేను దగ్గరుండి నా స్టోరీసే కాబట్టి అద్భుతంగా తీర్చిదిద్దే విధంగా నేను తీసుకెళ్తుంటాను మేడం.
సార్ ఇప్పుడు సోషల్ మీడియాలో మీరు వైరల్ అవుతున్నారు కదా, ఇప్పుడు మీరు వైరల్ అయినప్పుడు మీ వీడియోస్ కూడా బాగా వైరల్ అవుతున్నారు. మీ ఫాలోవర్స్ కానీ మీ ఫ్యాన్స్ కానీ కనపడి మిమ్మల్ని మాట్లాడించినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి అప్పుడు?
అంటే చాలా సంతోషంగా ఉంటుంది. చాలామంది కనపడుతుంటారు, సార్ చాలా బాగుంటాయి మీ వీడియోలు అంటారు, కొంతమంది ఫోటోలు దిగుతుంటారు. అదేవిధంగా మా ఇంటి దగ్గరకు వస్తుంటారు చాలామంది. బట్ విష్ చేస్తుంటాను వాళ్ళకి, ఎందుకంటే అభిమానులు ఉంటేనే మనం మేడం, ఎందుకంటే వాళ్ళు ఆదరిస్తేనే మనం ఈరోజు ఇక్కడ ఉన్నాము.
అవును.
నేను ఎంత ఎత్తు ఎదిగినా ఈరోజు విశ్వవిద్యాలయంలో చాలామంది నాకు సహకరించారు. నా ఫ్రెండు, నేను అష్ట కష్టాలు ఉన్నప్పుడు కూడా నా ఫ్రెండ్ శంకర్ ఉన్నాడు, నా ప్రాణ స్నేహితుడు. వాడు ఎన్నోసార్లు ఫైనాన్షియల్గా నాకు ఎన్నో సమస్యలు ఉన్నప్పుడు నన్ను ఆదుకున్నాడు నాకు. అదేవిధంగా చాలామంది ఇంకా మిత్రులు ఉన్నారు. అదేవిధంగా ఉమాశంకరు, ఇంకొకటి బుల్లే శంకరు, తర్వాత మరి పనికృష్ణ, చాలామంది నా ఫ్రెండ్స్ వాళ్ళ యొక్క సపోర్ట్ వల్ల ఈరోజు ఇక్కడ నిలబడ్డాను. నాకేం ఫ్యామిలీ సపోర్ట్ అయితే ఎక్కువ లేదు. మా భార్య వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తారు, మా అబ్బాయి కూడా సపోర్ట్ చేస్తారు. Then నాకు థాట్ వచ్చినప్పుడు నా ఫ్రెండ్కే చెప్పాను, ఎలా చేద్దామా అంటే నీ ఇష్టం రా, నీకు ఏది మంచిదైతే అది చేయమని. వాళ్ళ యొక్క ఎంకరేజ్మెంట్తోనే ఈరోజు నేను ముందు.
ప్రతి ఇప్పుడు మీరు తీసిన షార్ట్ ఫిలిం అందరికీ నిర్మాత మీరే, డైరెక్టర్ మీరే, అన్ని మీరే.
Yes madam, yes.
Budget ఎలా చేస్తున్నారు మరి?
బడ్జెట్ అంటే నేను ఎంప్లాయ్ కదా, శాలరీ బేస్ మీద వస్తుంది కాబట్టి శాలరీ, అవును, ఆ శాలరీ కొంచెం పెట్టుకొని కొంచెం నేను కాంట్రిబ్యూషన్ చేసి తర్వాత సినిమాలు అదే విధంగా అన్ని కొనుక్కుంటుంటాను.
సో మీ ఓన్ శాలరీతో.
కెమెరాలు నేనే కొనుక్కున్నా, డైరెక్టర్ కెమెరామ్యాన్కు వస్తుంటారు, వాళ్ళు తీస్తారు మేడం.
నెక్స్ట్ సినిమాలో పెద్ద బిగ్ స్క్రీన్ మీద అవకాశం వస్తే మీ ఫీలింగ్ ఏంటి? ఒకవేళ వెళ్తారా వెళ్ళారా?
ఖచ్చితంగా బిగ్ స్క్రీన్ మీద వస్తే డెఫినెట్గా I will go to do that my professional. కాకపోతే నేను అంత గొప్పగా వెళ్దామా నాకేం ఆశ లేదు.
ఎందుకు సార్, మీకు టాలెంట్ చాలా ఉంది. ఇప్పుడు మీరు వైరల్ అవుతూనే నా వరకు వచ్చింది. సో మీ దాంట్లో మీ ఎన్టీఆర్ సాంగ్స్ అయితే, మీ ప్రతి ఒక్క కామెడీ అయితే, మీ ప్రతి ఒక్కటి ఎక్సలెంట్ ఉన్నాయి.
అవును, ఎస్,
సో మీకు ఈ ఆఫర్ వస్తుందని నా అభిప్రాయం అనమాట. ఒకవేళ వస్తే మీరు అలా మీ ఫీలింగ్ ఏంటి?
డెఫినెట్గా 100% మేడం, 100% ఎవరితో వచ్చినా చేస్తాను నేను. ఎందుకంటే ఓన్ క్రియేటివ్ థాట్స్ మేడం, నాకు కొన్ని ల్యాక్స్ ల్యాక్స్ ఆఫ్ థాట్స్ వస్తుంటాయి నాకు, కొన్ని lakhs of thoughts own creativity కాబట్టి నేను సాంగ్స్ కానీ అక్కడ లేని సాంగ్స్కి లేనిది కూడా నేను క్రియేటివిటీ చేసి డ్యాన్స్.